mars మనిషి ఎప్పటి నుండో అక్కడికి వెళ్ళాలి అని కలలు కంటున్న ప్రపంచం. మన సౌర కుటుంబంలో భూమి తర్వాత వాతావరణం ఉన్న ఒకే ఒక్క గ్రహం ఇది. ఎందుకంటే మన సౌర వ్యవస్థలో వాతావరణాన్ని పక్కన పెడితే అసలు కాలు పెట్టడానికి నేల కూడా లేని గ్రహాలే ఎక్కువగా ఉన్నాయి. జూపిటర్తో పాటు శనిగ్రహం, యురేనస్, నెప్ట్యూన్ ఇవన్నీ దట్టమైన వాయువులతో నిండిపోయి ఉన్న గ్రహాలు. అక్కడ మేఘాలు కొన్ని లక్షల సంవత్సరాలుగా అలా తిరుగుతూనే ఉన్నాయి. మరొక వైపు మెర్క్యూరీ, వీనస్ లాంటి గ్రహాలలో లావా మైదానాలు తప్ప రాతి నేల అనేదే లేదు. ఒక్కసారి అడుగు పెడితే అదే మనకు చివరి అడుగు అవుతుంది. అలాంటి పరిస్థితులున్న మన సౌరమండలంలో mars ఒక అద్భుత గ్రహంలా మనకు కనిపిస్తుంది. ఈ భూమి, ఆకాశంలో నక్షత్రాలు, సూర్యుడు ఇవి మాత్రమే ప్రపంచం అని, ఇవి తప్ప ఇంకోటి లేదు అని మనిషి కొన్ని లక్షల సంవత్సరాల నుండి నమ్ముతూ వస్తున్నాడు. ఒక్కోసారి ఈ ప్రపంచం వాళ్ళకి కట్టిపడేసిన పంజరంలా అనిపించేది. దీని నుండి బయటపడాలంటే మనిషికి చావు తప్ప ఇంకొక మార్గం లేదు అని ఇప్పటికీ ప్రజలు నమ్ముతారు. దానికి కారణం ఈ భూమి మీద మనిషి పడే కష్టాలు. అడవిలో ఒంటరిగా జీవిస్తూ ఆకలి బాధతో మరణ భయాన్ని లెక్క చేయకుండా వేటాడిన క్షణాలు, వేటాడడం ఆపేస్తే చనిపోయే పరిస్థితులు, ఇలా మనిషికి ఈ ప్రపంచం ఒక బందీఖానాలా కనపడడానికి కారణాలు. అయినా సరే ఈ ప్రపంచంలో కనిపిస్తున్న ఈ నేల, ఆకాశం, సూర్యుడు, రాత్రి కనిపించే నక్షత్రాలు ఎప్పటికీ మారవు. అవి ఎప్పుడూ అలాగే ఉంటాయి. చెప్పాలంటే ఒక చిత్రకారుడు గీసిన కళాఖండంలా కనిపిస్తుంది తప్ప దాని బయట ఎన్నో ప్రపంచాలు ఉంటాయి అని మనిషి ఎప్పుడూ అనుకోలేదు. నిజానికి మన భూమి కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అని తెలుసుకోవడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పట్టింది. మనిషి ఎన్ని లక్షల సంవత్సరాల క్రితం నుండి జీవిస్తున్నాడో తెలీదు. కానీ మనకు దొరికిన ఆధారాలను బట్టి 4,30,000 సంవత్సరాల క్రితం నివసించిన మనిషి ఎముకలను మనం కనుక్కున్నాం. అంతకన్నా ముందు ఇంకెన్ని సంవత్సరాలుగా మనిషి జీవిస్తూ వస్తున్నాడో మనం ఊహించలేం. ఒక్కసారి ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది. ఎందుకంటే మనం 2000 సంవత్సరాల నుండి మాత్రమే కాలాన్ని రికార్డ్ చేస్తూ వస్తున్నాం. అంతకుమించి 5000 ఏళ్ల నాటి సింధు నాగరికత, మెసొపొటేమియా నాగరికత, ఈజిప్ట్ నాగరికత గురించి తెలుసుకొని అదే మనకు పునాది అనుకుంటూ వస్తున్నాం. కానీ మనుషులు 4,30,000 సంవత్సరాల క్రితం కూడా జీవించారు. కానీ మొదటి నాగరికత ఆనవాళ్ళు కనుక్కున్నది 5000 ఏళ్ల క్రితం నాటిది మాత్రమే. కాబట్టి మిగతా 4,25,000 సంవత్సరాల ఈ మధ్యకాలంలో నాగరికత ఎందుకు ఏర్పడలేదు, వాళ్ళెందుకు అభివృద్ధి చెందలేదు?